నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం. ముందుగా రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే 24 క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర 7,286 రూపాయల వద్ద సేలుతూ ఉంటే 10 గ్రాముల బంగారం ధర 72,860 రూపాయల వద్ద సేలుతూ ఉంది. అలాగే 22 క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర 6,679 రూపాయల వద్ద సేలుతూ ఉంటే 10 గ్రాముల బంగారం ధర 66,790 రూపాయల వద్ద సేలుతూ ఉంది. అలాగే మనం ఈరోజు రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర 89 రూపాయల 40 పైసల వద్ద సేలుతూ ఉంటే 10 గ్రాములు 894 రూపాయల వద్ద, 100 గ్రాములు 8,940 రూపాయల వద్ద, అలాగే ఒక కేజీ వెండి ధర 89,400 రూపాయల వద్ద సేలుతూ ఉంది. అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే 24 క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర 24 దినార్ల 790 ఫిల్స్ వద్ద సేలుతూ ఉంటే 22 క్యారెట్లు 22 దినార్ల 730 ఫిల్స్ వద్ద, 21 క్యారెట్ 21 దినారు 650 ఫిల్స్ వద్ద, 18 క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర 18 దినార్ల 500 ఫిల్స్ వద్ద సేలుతూ ఉంది. అలాగే 22 క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము 6,244 రూపాయలు అవుతుంది. 10 గ్రాములు 62,440 రూపాయలు అవుతుంది. అలాగే ఈరోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే 4,350 రూపాయలకైతే ఉంది. ఇవన్న ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.